ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026 సంవత్సరం జనవరి నెల 10వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత షాక్ ఇచ్చేటువంటి ఒక ఫోన్ కాల్ అనేది మీకు రాబోతుందండి. మరి ఇది ఈ రోజున ఒక ప్రధానమైనటువంటి అంశంగా మీ యొక్క జీవితంలో మారిపోబోతుంది. ఇంతటికీ మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి విధంగా మధ్యాహ్నం 2 గంటలకు తర్వాత వచ్చేటువంటి ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి శుభవార్త, అశుభవార్త, ఈ రోజున మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఎదురయ్యేటువంటి ప్రతికూలత సమయాన్ని మీకు అనుకూలంగా మార్చుకోగలరు. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయండి, రేపటి రోజున ఏ దేవతారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, ఎటువంటి నియమాలను పాటించాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఇక ఈ రోజున మనం గమనించినట్లయితే ఈ రోజు అంతా కూడా ఒక విచిత్రమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజున మీకు ఒక వార్త అనేది రాబోతుంది. ఆ వార్త ద్వారా ఒక నిజము అనేది మీరు తెలుసుకోబోతున్నారండి. మరి ఇంతకీ ఆ యొక్క వార్త ఏమిటి, ఆ యొక్క వార్త వల్ల మీ యొక్క జీవితంలో ఈ రోజున కీలకంగా ఎలా మారిపోబోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారి యొక్క ప్రేమ అనేది చాలా సామాన్యమైనటువంటిది అయితే అస్సలు కానిది అని చెప్పాలండి. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులు కూడా చాలా అతి సామాన్యులు అయితే కాదనమాట. ఎందుకంటే ఎంత గొప్పవారు అంటే నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా కానీ ఉంటాయా అంటే ఖచ్చితంగా లేవనే చెప్పుకోవాలండి. కానీ మీకు మాత్రం పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా చెప్పాలి అంటే ఈ యొక్క పేరు ఎందుకంటే నీతి నిజాయితీ అధికంగా మంచితనము కలిగినటువంటి వ్యక్తులని చెప్పాలి. ఈ రోజుల్లో ఇలాంటి వారు అయితే ఉన్నారా అనేది అంటే మనం పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో నిజంగా చెప్పినటువంటి పనులు అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ చెప్పుకోవాల్సినటువంటి చెప్తే ఆశ్చర్యపోయే విధంగా ఈ యొక్క మౌనం కానీ లేదంటే మీ యొక్క ఆలోచన కానీ మీరు చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇక వెనకటి రోజుల్లో ఏంటంటే కనుక ఒక మనిషిని ప్రేమించినటువంటి ఒక మనిషి నమ్ముకున్నటువంటి అంటే మాట మీద ఉంటారన్నమాట. కానీ ఈ రోజుల్లో మనం అలాంటి వ్యక్తులు అయితే చాలా అరుదుగా చూస్తూ ఉంటున్నాం.
కానీ మీరేంటంటే అండి, ఎక్కడో ఏళ్ల మీద లెక్కించినా కూడా నూటికో కోటికో లెక్క పెట్టవలసినటువంటి ఈ యొక్క సమయంలో కూడా మీరు ఒక మాట ఇచ్చినా కానీ, ఏదైనా సహాయం అనేది చేయాలనుకున్నా కానీ వెంటనే మీ యొక్క మైండ్ సెట్ అనేది అన్ని విధాలుగా సిద్ధంగా ఉంటుందండి. చాలా అద్భుతంగా అందరితో కూడా చాలా చక్కగా కలిసిపోతూ ఉంటారు. ఆచరణ చూపిస్తున్నా కానీ ఆచరించే విధానాన్ని కానీ వీటన్నిటిలో కూడా మీరు ముందుంటారనే చెప్పాలి. ఎటువంటి సందేహము అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వారు అని చెప్పుకోవచ్చండి. ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఇక మీ యొక్క రూపము విషయానికి వస్తే కనుక బంగారం లాగా చక్కగా ఉంటుందండి. అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం కలిగి ఉంటారు. పైకి మీరు కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మనసు అంతా చాలా వెన్నలాగా ఉంటుంది. అలాగే మీకు ఏంటంటే ఏదైనా చెప్పాలి అనిపిస్తే మీ యొక్క మనసుకు అనిపిస్తే వెంటనే చెప్పేస్తూ ఉంటారు. అది మంచి అయినా చెడైనా ఇటువంటివన్నీ కూడా ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకున్నటువంటి ఫస్ట్ ఫస్ట్ నిర్ణయాలు కానీ ఫాస్ట్గా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఏంటంటే మీ యొక్క జీవితం అనేది కొంత తారుమారవుతూ ఉంటుందండి. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రోజునైతే మీకు ఏంటంటే మీరు తీసుకునేటువంటి ఒక ఫాస్ట్గా అంటే డిసిషన్ అనేది అవతల వారి వల్ల ఊహించిన విధంగా దెబ్బ అనేది తగులుతూ, ముఖ్యంగా మీ యొక్క శత్రువులకు అవతల వారు ఈ రోజున మీరు తీసుకున్న నిర్ణయాలు అనేవి చాలా అధికంగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఉండబోతుందండి. అది మీ యొక్క శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. ఇక అలాగే ఇక ఈరోజు మీరు ఏదైనా కానీ సెలెక్ట్ చేసుకుంటే అది అద్భుతంగా ఉంటుందండి. అవతల వాళ్ళు చూసి ఆశ్చర్యపోయే విధంగా, నలుగురికి నచ్చే విధంగా ఉంటుందన్నమాట. అది బట్టల విషయంలో కావచ్చు, వ్యక్తుల విషయంలో కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు అండి. చాలా అద్భుతంగా సెలెక్షన్ అనేది ఉండబోతుంది. ఇక మీరు మీ యొక్క జీవితంలో ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రదేశము అనేది జరగబోతుంది. కాబట్టి మీరు వారిని అంటే పొందుకోవడానికి ఖచ్చితంగా మీరు అదృష్టము అనేది కలిగి ఉందనే చెప్పాలి. అంతా కూడా మీకు అనుకూలించే విధంగా అయితే ఈరోజు అంతా కూడా ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఏదైనా కానీ మన యొక్క జీవితంలో ఒక కొత్త వ్యక్తి మన యొక్క జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది చాలా ఉండబోతుంది. అంటే కనుక లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధమే కావచ్చు, లేదంటే ఈ రోజున మీ యొక్క జీవితంలో ఒక కొత్త వ్యక్తి నూతన యొక్క ప్రవేశము అనేది మీ యొక్క జీవితాన్ని నూతనంగా మార్చేయబోతుందండి. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6:30 లోపు మీకు ఏదైనా కానీ ఒక స్తంభించేటువంటి వార్త అనేది మీ యొక్క చెవిన పడబోతుందండి. ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారానో, లేదంటే SMS ద్వారానో, లేదంటే ఏదైనా కానీ తెలియనటువంటి ఒక వ్యక్తి ద్వారానో మీకు ఒక తెలియనటువంటి ఒక రహస్యం అనేది మీ యొక్క చెవిన పడడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి విషయం కానీ మీరు తెలుసుకోవడం కానీ, ఇది అంతా కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేయడం అనేది జరుగుతుంది. ఇలాగే మీ యొక్క జీవితంలో ఏంటంటే ఒక్కొక్కటి కొన్ని కొన్ని శక్తులు కూడా అంటే ఏదో ఒక రూపంలో కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఇలా ఏదో ఒక విధంగా కొన్ని శక్తులు కూడా మీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ఇది కూడా దైవానుగ్రహము అని చెప్పుకోవచ్చండి. మీలో ఉన్నటువంటి నీతి నిజాతి, మీ యొక్క ప్రేమ అనేది ఎదుటి వ్యక్తులు అలాగే కుటుంబంలో కానీ లేదంటే మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, అలా అందరూ కూడా మిమ్మల్ని అయితే పూర్తిగా అర్థం చేసుకుంటూ ఉంటారు. మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి ఆప్యాయత ఇటువంటివి అన్నీ కూడా ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకునే విధంగా ఉంటాయండి. పొరపాటును కూడా మిమ్మల్ని ఎవరైనా కానీ ఏదైనా స్నేహితులు అంటే ప్రేమించారంటే విడిచిపెట్టడం కానీ, లేదంటే అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ చాలా దిగ్గతంగా అద్భుతంగా ఉంటుంది. అంటే మీకున్నటువంటి ప్రేమ అనేది ఆ విధంగా ఆ వాక్యాల్లో కూడా ఎంతో ఎక్కువగా కూడా గొడవ అనేది పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారండి. ఈ విధంగా మీ యొక్క కుటుంబం వ్యవస్థ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ యొక్క రాశి వారికి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు అనేది కొంత చెడు కానీ లేదంటే తెలియనటువంటివి అంటే ఎక్కువగా కొంతమంది ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది మీ యొక్క జీవితంలోకి కలగబోతుందండి. అంటే వారు మీ యొక్క పని చేసే చోట కావచ్చు, లేదంటే ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, తెలుసుకునేటువంటి ప్రదేశాల్లో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది కూడా ఈ రోజున మీ యొక్క జీవితంలో కలగబోతుందండి. అది కొంత చెడు దిశగా కూడా కనిపిస్తుంది. కాబట్టి వారు అయితే అంటే అప్రమత్తత అనేది కూడా సూచన అనేది జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతుందండి ఈ రోజున. అయితే మీ యొక్క జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు కూడా కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత ఏంటంటే సందిగ్ధం పడిపోయే విధంగా అయితే ఉండబోతున్నాయండి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం తగినటువంటి జాగ్రత్త అయితే తీసుకోవాలండి. ఇక ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు అయితే చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతను అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీతో పలకనటువంటి ఒక వ్యక్తి అంటే మీకు చాలా రోజులుగా ఎంతో మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి ఒక వ్యక్తి తిరిగి మాట్లాడేటువంటి అవకాశం కూడా చాలా కనిపిస్తుందండి. అంటే మరలా వారే మీతో మరలా పలకరిస్తాను, ఇలా మాట్లాడడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయట పెట్టడం, ఇటువంటివి అన్నీ కూడా వారు చెప్పాలనుకున్నటువంటి మాటలు అన్నింటినీ కూడా బయట పెట్టడం కానీ ఇలా చేయడం కానీ మీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ యొక్క ఉత్సాహం అనేది కూడా తిరిగి వారిలో మళ్ళీ చూడబోతున్నారండి. అయితే మీ యొక్క మనసులో చాలా అంటే చాలా నూతనమైనటువంటి ఉత్తేజం అయితే నిండిపోతుందని చెప్పుకోవాలి. దీనివల్ల తెలియనటువంటి ఆనందము అనేది మీ యొక్క జీవితంలో కలుగుతుందండి. శ్రమతో కూడినటువంటి ఫలితాన్ని కూడా మీరైతే ఈరోజు ఒక మంచి లాభంగా చేకూర్చుకోబోతున్నారు. ఇక సహచరుల యొక్క సహాయ సహకారాలు కూడా కీలకంగా మారిపోబోతున్నాయండి. కొత్త కొత్త అవకాశాలు ఈ రోజున మీకు లభించబోతున్నాయి. ప్రయాణాలు కూడా చాలా శుభప్రదంగా కలిగించబోతున్నాయి. ఇక ఈ రోజున మీకు గణపతి యొక్క ఆరాధన, శివారాధన బాగా మంచి శాంతిని ఇస్తుందండి. రాజయోగము అంతా కూడా సూచిస్తుంది. అదృష్టము అనేది మీకు పూర్తిగా ఈ రోజు మీ వైపే రాబోతుంది. అలాగే ఉద్యోగంలో పనులంతటి వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభం, మీ యొక్క కృషికి తగినటువంటి గౌరవం ఇటువంటి అన్నీ కూడా ఏర్పడబోతున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు మరింత అధికంగా ఆనందాన్ని అయితే ఇవ్వబోతున్నాయండి. అలాగే ఆదాయం గణనీయంగా పెరగబోతుంది. భవిష్యత్తు కోసం ఈ రోజు కొత్త కొత్త ప్రణాళికలు చర్చించుకోవడానికి సిద్ధంగా ఉండాలండి. అలాగే విష్ణు సహస్రనామాలు చదవడం అనేది ఈ రోజున మీకు ఎక్కువగా మేలు ఇస్తుంది. ఇక ఈ రోజు అయితే విష్ణు భగవాన్ యొక్క పూజ చేసుకోవడం, విష్ణు భగవానికి తెల్లని పువ్వులతో పూజ అనేది చేయడం వల్ల కూడా ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటుందండి. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఆచితూచి జాగ్రత్తగా పడండి. మీ యొక్క వ్యాపారంలో కొత్త లాభాలు మీ ముందుకు రాబోతున్నాయి. కుటుంబం సంతోషము అనేది ఈరోజు మరింత అధికంగా కనబరుస్తుంది. ఇక మీరు మరింత నూతనంగా ఉత్సాహాన్ని అయితే కలిగి ఉండబోతున్నారండి. ఇక అలాగే ఈ రోజున మీరు ప్రారంభించినటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా పనిని అంతా కూడా స్టార్ట్ చేసే ముందుగానే ఏంటంటే ఓం గం గణపతియే నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని అయితే ఈరోజు పఠించుకుంటూ ఉండండి. ఆర్థిక స్థితి అనేది మరింత మెరుగు చెందుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు తగ్గించుకోబోతున్నారు. ఇక వ్యాపారంలో జాగ్రత్తలు అనేది విశ్లేషాల్లో ఈ రోజున అయితే మీరు ప్రయత్నించినా కానీ ప్రయత్నిస్తే తప్పకుండా మంచి లాభాల మాట అనేది పట్టుకోగలుగుతారు. అలాగే ఈ రోజున మీకు సూర్య నమస్కారం కూడా చేసుకోనండి. ఈశ్వరు యొక్క ధ్యానం చేయడం వల్ల కూడా మీకు శుభకరమైనటువంటి అంటే శత్రునాశనము అనేది జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క రాశి వారికి వివాహ జీవితానికి సంబంధించినటువంటి అద్భుతంగా ఉండబోతుందండి. ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించినటువంటి మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి పొరపాట్లు అనేవి కూడా లేకుండా ఏదైనటువంటి సమస్య అనేవి గొడవలు కానీ ఇటువంటివి అన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క జీవితంలో ఏదైనా కానీ చాలా రోజుల నుండి మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా మీకు కొంత సమయాన్ని కేటాయించకపోతున్నారు. అయితే ఈ ఇద్దరి మధ్య కూడా ఏదైనా కానీ విభేదాలు రావడం ఇటువంటివన్నీ కూడా కారణాలు అనేవి చాలా రోజుల తర్వాత దూరమై ఉండడం కూడా ఇటువంటివన్నీ కూడా ఈరోజు కలిసి ఉండేటువంటి అవకాశాలు చక్కగా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక అంతా కూడా చక్కగా మరలా తిరిగి మీ యొక్క బంధాన్ని మరింత ఎక్కువగా నమ్మకంతో బలంగా మార్చుకోబోతున్నారు అని చెప్పాలి. ఇక ఈ ఇద్దరి మధ్య ఏదైనా కానీ సమస్య అనేది ఉంటే కూర్చొని ఏదైతే ఖచ్చితంగా మాట్లాడు చర్చించుకోవడానికి అయితే ప్రయత్నించండి. మిమ్మల్ని అంతా కూడా అర్థం చేసుకుంటారు. తిరిగి మరలా మీ యొక్క బంధము అనేది బలపడుతుంది. ఇలా చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కూడా కొంతమేర ఉత్సాహాన్ని అయితే ఇవ్వబోతుందండి. ఇక అయితే కొంత మాత్రం పరిస్థితులు అంతా కూడా మీకు వ్యాపారంలో కొంత అధికంగా లాభాలు అనేవి ఈ యొక్క రోజులు లేవు. ఇక కాబట్టి ఏదైనా కానీ కొత్తగా వ్యాపారం అనేది మొదలు పెట్టుకోవాలి అనుకుంటే ఈ రోజు కాకుండా త్వరలోనే ఎప్పుడైనా కానీ మంచి అనేది చూసుకోండి. ఇక ఈరోజు కొత్త సమస్యలు అనేవి కూడా మీరు కొని తెచ్చుకోబోతున్నారు. అంటే తెలియనటువంటి వ్యక్తులు కానీ ఏదైనా కానీ సహాయం అనేది చేయాలనిపించే షూరిటీ సంతకాలు కానీ ఇటువంటివి ఏదైనా కానీ తెలియనటువంటి విషయాలు ఎక్కువగా నిర్ణయాలు అనేవి తీసుకోకండి. తొందరపడి ఎవరికి కూడా మాట అనేది ఇవ్వడం ఇటువంటివన్నీ కూడా చేయకండి. అలాగే ఈ విధంగా మీరు జాగ్రత్తగా పడవలసినటువంటి విషయాలు కూడా ఒక్కొక్కటిగా జాగ్రత్తగానే ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఈ రోజు అంతా కూడా చక్కగా పోతుంది. ఇక ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే ఏదైనా ఒక నిర్ణయం అనేది తీసుకునే ముందు వెంట వెంటనే తీసుకోకుండా ఇది కూడా చాలా రకాల సమస్యలను ఎదుర్కొనే విధంగా చేస్తుందండి. కాబట్టి ఏదైనా కానీ నిర్ణయం అనేది తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అయితే మీ యొక్క మనసు మునుముందు రోజుల్లో ఏదైనా కానీ ప్రాబ్లం అనేది క్రియేట్ చేస్తుందా మనకు కానీ మన యొక్క కుటుంబానికి కానీ ఇటువంటివన్నీ రంగాల్లో కూడా ఆలోచించి ఏదైనా సహాయము అనేది చేయాల్సి వస్తే మంచికే కానీ సహాయము అనేది మీ యొక్క తల మీద కూర్చోకూడదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో తప్పకుండా జాగ్రత్త అనేది తీసుకోండి. ఇక ఈ విధంగా చేస్తే మీరు యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా చూశారు కదండి, మీ యొక్క జీవితంలో వచ్చేటువంటి మార్పులు కూడా ఒక్క రోజుతో అయితే రావు కదండి. మనం ఇలా చేసుకుంటూ వెళ్ళడం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది మన యొక్క జీవితంలోకి మనమే తీసుకొచ్చుకుంటే స్వాగతంగా మనమే తీసుకొచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ యొక్క రాశి వారి వృత్తిలో మీ యొక్క నైపుణ్యం అనేది మరింత అధికంగా మీరైతే మెరుగుపరుచుకోవడానికి మీ యొక్క సాయి శక్తులు అన్ని విధాలుగా కూడా ప్రయత్నించండి. తప్పకుండా మీరైతే మంచి లాభాలను చేపట్టించుకోగలుగుతారు. ఉద్యోగంలో కూడా ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరి అంతేకాకుండా ఈ రోజునైతే మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విననంత ఆనందాన్ని శుభవార్తలను కూడా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మొత్తంగా చూసినట్లయితే శుభాలే అండి అన్నీ కూడాను. సో చూసారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపటి రోజున కలగబోయేటువంటి శుభాశుభ పరిణామాలు. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.